హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sujatha. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు వీడియోలో దసరా స్పెషల్గా పప్పు చెక్కల్ని క్రిస్పీగా, క్రచ్చీగా బియ్యం పిండితో సింపుల్గా చేసుకునే టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. ఇలా మనం నోటికి రుచిగా ఇంట్లో ఉండే బియ్యం పిండితో ఈ ప్రాసెస్లో పిండిని కలుపుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కరకరలాడుతాయి. అండ్ ఈ పప్పు చెక్కలకి యూజ్ చేసే పచ్చికారం అల్లంతో చెక్కలు మరింత రుచిగా ఉంటాయి. ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా అలా తింటూనే ఉంటాం. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా, క్రచ్చీగా, క్రిస్పీగా వస్తాయి. మరి లేట్ చేయకుండా పండగ స్పెషల్గా ఈ పప్పు చెక్కల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెను తీసుకోండి. అందులోకి ఐదు కప్పులు దాకా బియ్యం పిండిని తీసుకోండి. అదే కేజీల ప్రకారం అయితే ఒక కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. పొడి బియ్యం పిండేనండి. మనం బియ్యం ఆడించి తీసుకున్న పొడి బియ్య పిండేనండి. ఎక్కువ క్వాంటిటీలో చెక్కలు చేసుకునేవారు అయితే బియ్యం పిండిని ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటే గనుక బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి మిల్లుకు వేసుకుంటే ఇలా మెత్తటి బియ్య పిండి తయారవుతుంది. సో నేను ఇక్కడ ఒక కేజీ బియ్య పిండికి సరిపోయే కొలతలన్నీ కూడా చెప్తున్నానండి. దాని ప్రకారంగా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒక కేజీ బియ్య పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు చెక్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. ఈ పెసరపప్పును ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టి తీసుకోండి. నేను ఇక్కడ ముందుగానే నానబెట్టి తీసుకున్నానండి. ఈ నానబెట్టిన పెసరపప్పును ఇందులో వేసేసుకోండి. తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా సగ్గుబియ్యం కూడా ఇలా ఇరవై నిమిషాల పాటు నానబెట్టి తీసుకోండి. ఇవి కూడా వాటర్తో సహా ఇందులో వేసేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం పచ్చికారం తయారు చేసుకుంటున్నాం కదా, ఏడు నుంచి పది దాకా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిర్చితో పాటుగా మూడు ఇంచుల అల్లాన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా బియ్య పిండి తీసుకున్న బౌల్లోకి వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి రెండు పెద్ద టేబుల్ స్పూన్లు వెన్నను వేసుకోండి. ఈ వెన్న ఫ్రెష్గా ఇంట్లో తీసిన వెన్న అండి, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. వెన్న వేయటం వలన టేస్ట్తో పాటు క్రచ్చీగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే గుప్పెడు కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి అనేది వెన్న మొత్తం పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ముద్ద కడితే ముద్దలా రావాలి. అప్పుడే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. మనం చెక్కలు చేసుకోవడానికి ఒత్తుకోవడానికి వీలుగా ఈజీగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. సో పిండిని ఇలా కలుపుకోవాలి. ఒకేసారి పిండి మొత్తం కలిపేయవద్దు. ఎప్పటికప్పుడు పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ముందు ఒక వాయికి సరిపడా అన్ని ఉండళ్ళు చేసి పెట్టుకోండి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండి ఆరిపోకుండా క్లాత్ని తడిచేసి వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఈ పిండి మీద వేసేసేయండి. పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం చెక్కలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక పూరి ప్లేట్ని తీసుకోండి. దానిపైన ఆయిల్ ప్యాకెట్ కానీ లేదా పాల ప్యాకెట్ కవర్ కానీ తీసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోండి. ఇలా కవర్ పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా పెట్టి నెమ్మదిగా ఫ్రెష్ చేయండి. చూడండి ఎంత చక్కగా పప్పు చెక్క వచ్చిందో కదా. ఇలాగే కొన్ని పప్పు చెక్కలు చేసి పెట్టుకోండి, మీకు ఈజీగా అయిపోతుంది. చేసిన పప్పు చెక్కలు అన్నీ తడి క్లాత్ మీద వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టేసుకోండి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసిన పప్పు చెక్కలు ఒక్కొక్కటిగా ఆయిల్లో నెమ్మదిగా వేసేసేయండి. మీకు ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేయండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేయండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇదే విధంగా అన్ని చెక్కలు వేయించుకుంటే సూపర్ క్రంచీగా గుల్లగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పప్పు చెక్కల్ని పూర్తిగా చల్లారనిచ్చి ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. సో చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి ఈ రెసిపీని పండగలప్పుడే కాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి హోమ్ మేడ్ స్నాక్స్ లాగా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ పప్పు చెక్కల రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. So simple and tasty recipes కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.